కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సెక్టార్ పీపుల్స్ కూడా వాళ్ళ జీవిత విధానం బాగుండాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఒక నిర్మాణాత్మకమైనటువంటి పందాలో ముందుకెళ్తూ ఉంటే వైఎస్ఆర్ పార్టీ అది చూసి ఓర్చుకోలేక, ఎందుకంటే వాళ్ళ నైజమే ఎక్కడ ప్రశాంతంగా ఉంటే అక్కడ అశాంతి రేకెత్తించాలి, వాళ్ళ ఎజెండా అదే కదా. గతంలో నేను ఒకసారి ముఖ్యమంత్రిని చేశాను అనే కొంచెమైన ఇంగిత జ్ఞానం లేకుండా ఒక చిన్న పార్టీ పెట్టుకుని, అంటే ఒక పార్టీని క్రిటిసైజ్ చేయటం అని కాదు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి గతంలో ఇవాళ ప్రతిపక్ష పాత్ర కావాలని చెప్పేసి అడుగుతున్నటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఏ రకంగా ఉండాలి అనే మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా రోడ్లంట పడి విచ్చలవిడిగా ఏం చేస్తున్నాడో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పేసి జనసేన పార్టీ నుంచి కోరుతున్నాం. ఎందుకంటే నిన్నటి చూసాం, బంగారుపాలెం, చిత్తూరు జిల్లాలోని బంగారుపాలెం మార్కెట్ యార్డ్కి ఎప్పుడెప్పుడు సినిమా వచ్చింది చూసాం, దండుపాలెం బ్యాచ్ అని. అట్లా బంగారుపాలెంకి దండుపాలెం బ్యాచ్ వెళ్ళింది నిన్న. ఎందుకు పోయారంటే వీళ్ళు ఏదో గొడవ చేయాలి, రాష్ట్రం ప్రశాంతంగా ఉంది, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని one by one one by one చేసుకుంటూ వెళ్తున్నారు. ఎట్ the same time రాజధాని నిర్మాణం శరవేగంగా జరుగుతూ ఉంది, రకరకాలైనటువంటి కంపెనీలు వస్తున్నాయి ఆంధ్ర రాష్ట్రానికి. మరీ ముఖ్యంగా క్వాంటమ్ వ్యాలీ లాంటి దిగ్గజమైనటువంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి వెంచర్ కూడా త్వరలో వచ్చే అవకాశాలని రాబోతుంది. దానికి కూడా గవర్నమెంట్ ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇలాంటి సమయంలో ఏం చేయాలి, తొండి అన్నట్టుగా ఏం చేయాలో అర్థం కాని జగన్మోహన్ రెడ్డి చూసాం గతంలో ఏదో పరామర్శల పేరుతో ఇతనికి నిజంగా రైతులంటే ఏదో విపరీతమైనటువంటి ప్రేమాభిమానం ఉన్నట్టుగా మన గుంటూరు మిర్చి యార్డుకు వచ్చాడు. ఏం జరిగింది గుంటూరు మిర్చి యార్డుకు వస్తే? తొక్కిసలాట, టిక్కీల దొంగతనం. అంటే ఒక వ్యక్తి పరామర్శకు వస్తే దొంగతనం జరుగుతాయి. అలానే కందుకూరు పొగాకు రైతుల దగ్గరికి పోయాడు, ఆ బేల్స్ అన్ని తొక్కేశారు, ఫ్లెక్సీలు పట్టుకుని రప్ప రప్ప నరుకుతాం, వచ్చేది మేమే, వచ్చిన తర్వాత మేము ఎంత చూస్తాం, ఇవి వాళ్ళ ప్రదర్శన. తిరిగి చూస్తే మళ్ళా గుంటూరు సత్తెనపల్లిలోని రెంటపాళ్ళలో పరామర్శకు అని చెప్పి బయలుదేరితే ముగ్గురు మరణానికి కారణమయ్యాడు. ముగ్గురు వ్యక్తుల్ని చంపటంలో పూర్తిగా ఆయనదే బాధ్యత. ఒక వ్యక్తి అయితే సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్నటువంటి కారు చక్రాల కింద పడి నలిగిపోయి చనిపోయాడు. నిన్నటికి నిన్న బంగారుపాలెంలో ఏ రైతు కూడా తను పండించినటువంటి పంటని కన్న బిడ్డల్లాగా చూసుకుంటాడు తప్పితే ఎక్కడా కూడా రోడ్డు మీద పారాయి. అలాంటిది నిన్న ఆ మార్కెట్లో ఉన్నటువంటి ఆ ట్రాక్టర్ని వాళ్ళ యొక్క వైసీపీ రౌడీ మోకలు ఆ డ్రైవర్లు కొట్టి వాళ్ళని దించి వీళ్ళెక్కి రోడ్డు మీద తీసుకొచ్చి సునకానందం చూసాం కదా, అన్ని మాధ్యమాల్లో వచ్చింది. ఆ ట్రాక్టర్ ఎక్కపోతుంటే నెట్టి సిందులేస్తున్నారు. ఆ ట్రాక్టర్ మామిడికాయలు పారబోసి ఆ మామిడికాయల మీద ట్రాక్టర్ ఎక్కితే సిందులేస్తున్నారు. అంటే ఇంతకంటే ప్రజలకి ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను గమనించడానికి ఇంకేమైనా ఉందా? అంటే అఫ్కోర్స్ కావచ్చు, ఒక మనిషినే ఎక్కించేసినటువంటి ఘనత ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మామిడికాయల్ని పెద్ద తొక్కించడం వాళ్ళకి లెక్కల విషయం కాదు. అంటే ఇది పరామర్శ ఒకసారి రాష్ట్ర ప్రజలు గమనించాలని చెప్పి జనసేన పార్టీ నుంచి కోరుతున్నాం. అంటే ఒక రాజకీయ నాయకుడు పరామర్శ అంటే ఈ రకంగా ఉంటాయా? మేము కూడా తెలియదు ఇంతకుముందు ఇంతకుముందు రాజకీయ నాయకుడు పరామర్శ అంటే లేదంటే చనిపోయిన వ్యక్తుల మీద ప్రేమ కానీ, చనిపోయినటువంటి రైతుల గురించి కానీ, లేకపోతే ఇబ్బంది పడుతున్న రైతులకు కానీ మంచి చేయాలనే ఆలోచన అంటే మాకు తెలిసి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కౌలు రైతులు రాష్ట్రంలో చనిపోతే వాళ్ళకి జనసేన పార్టీ తరపు నుంచి సొంత డబ్బులు వెచ్చించి వాళ్ళని పిలిచి కూర్చోబెట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళకి మేము ఉన్నాం, మీరు అధైర్యపడద్దని చెప్పి పంపించినటువంటి విశేషం పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి సభలు చూసాం. కానీ మేము ఈ రకంగా పరామర్శ పేరుతో రోడ్డు మీదకి వచ్చి వికృత చేష్టలు చేస్తూ మనుషుల్ని చంపుకుంటూ సునకానందం పొందటం అనేది రాజకీయ నాయకుడు చేస్తాడని చెప్పేసి మాకైతే తెలియదు మరి. అందుకని రాష్ట్ర ప్రజలను మిమ్మల్ని ఒకటే కోరుతున్నాం, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నిజంగా రాజకీయ నాయకుడా లేక వేరేనా మీరే ఆలోచించండి. రాజకీయ నాయకులు పరామర్శ చేస్తారు, ఇబ్బందులు ఉన్నటువంటి ప్రజల పక్షాన పోరాడాలి ఖచ్చితంగా. అది మేము పోరాడాం. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల పక్షాన ఏ రకంగా పోరాడామో ఒకసారి మేము పోరాటం చేసినటువంటి వీడియోలన్నీ కూడా తాడేపల్లిలోనో లేదంటే వాళ్ళ ఆఫీసులోనో ఒకసారి రివైండ్ చేసుకున్న వాళ్ళ ఛానల్ ఉంది కాబట్టి ఉంటాయి వాళ్ళ దగ్గర, అవన్నీ వేసుకుని చూస్తే ఒకసారి జ్ఞానోదయం అవుతుంది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి. ఒక ప్రతిపక్ష నాయకుడిగా పోరాటం చేయాలి ఖచ్చితంగా, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం అవసరం కూడా ఖచ్చితంగా. కానీ దౌర్భాగ్యం అంటే ఆంధ్ర రాష్ట్రానికి ప్రతిపక్షం రాలా.